ఈ సంక్రాంతికి మూడు భారీ సినిమాలు బాక్సాఫీస్ దగ్గర తలపడ్డాయి. జనవరి పదిన గేమ్ చేంజర్, జనవరి పన్నెండున DakuuMaharaj, జనవరి పద్నాలుగున SankrantiKiVastunnam సినిమాలు థియేటర్లో వచ్చాయి. ఈ మూడు సినిమాల్లో సంక్రాంతి విన్నర్ ఎవరనే ఆసక్తి కొద్ది రోజులుగా ప్రేక్షకుల్లో నెలకొంది. అయితే ఇప్పుడు ఈ మూడు సినిమాలు ప్రేక్షకుల ముందుకు రావడంతో సంక్రాంతి విన్నర్ ఎవరనే దానిపై ఒక క్లారిటీ వచ్చేసింది. రామ్ చరణ్ హీరోగా శంకర్ దర్శకత్వంలో రూపొందించిన చిత్రం గేమ్ చేంజర్. ఇది పొలిటికల్ యాక్షన్ థ్రిల్లర్ అయినప్పటికీ శంకర్ శైలిలో భిన్నంగా ఒక రెగ్యులర్ కమర్షియల్ సినిమాలా తెరకెక్కింది. చరణ్ శంకర్ కాంబినేషన్లో రూపొందిన ఫస్ట్ ఫిలిం ఆ స్థాయిలో లేదనే టాక్ని మొదటి షో నుంచే సొంతం చేసుకుంది. పేలవమైన కథా కథనాలతో ఏమాత్రం ఆసక్తికరంగా లేకుండా సినిమా సాగిందనే అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. ఈ టాక్కి తగ్గట్టుగానే ఈ మూవీ ఓపెనింగ్స్ కూడా నిరాశపరిచాయి. రోజు రోజుకి కలెక్షన్లు పడిపోతున్నాయి. పెట్టిన బడ్జెట్కి వస్తున్న కలెక్షన్స్కి పోల్చి చూస్తే ఈ సినిమా సంక్రాంతి విన్నర్ రేస్లో గేమ్ చేంజర్ పూర్తిగా వెనకపడిపోయిందనే చెప్పాలి. హ్యాట్రిక్ విజయాలతో ఫుల్ జోష్లో ఉన్న నందమూరి Balakrishna నుంచి వచ్చిన లేటెస్ట్ మూవీ DakuuMaharaj. వాల్తేరు వీరయ్య వంటి బ్లాక్ బస్టర్ తర్వాత బాబీ కొల్లి డైరెక్ట్ చేసిన సినిమా ఇది. ఎమోషనల్ టచ్తో స్టైలిష్ యాక్షన్ ఫిలింగా DakuuMaharaj తెరకెక్కింది. ఈ సినిమాకి మొదటి షో నుంచే పాజిటివ్ టాక్ వచ్చింది. స్టోరీ రొటీన్గా ఉన్నప్పటికీ దానిని మలిచిన తీరు ప్రేక్షకులను మెప్పించింది. బాలయ్య నటన, యాక్షన్ సన్నివేశాలు అదిరిపోయాయి. FamilyAudience మెచ్చే ఎమోషన్స్ కూడా బాగా వర్కౌట్ అయ్యాయి. మరీ ముఖ్యంగా విజువల్స్ టాప్ క్లాస్లో ఉన్నాయి. బాలయ్య గత చిత్రాలకు భిన్నంగా ప్రేక్షకులకి ఇది థియేటర్లో సరికొత్త అనుభూతిని ఇస్తోంది. అందుకు తగ్గట్టుగానే బాలయ్య కెరీర్లో ఇప్పటివరకు చూసుకుంటే అత్యధిక వసూలు రాబడుతూ DakuuMaharaj చిత్రం దూసుకుపోతుంది. ఎఫ్ టూ ఎఫ్ త్రీ సినిమాల తర్వాత Venkatesh దర్శకుడు అనిల్ రావిపూడి కాంబినేషన్లో రూపొందిన చిత్రం SankrantiKiVastunnam. తాజాగా థియేటర్లో అడుగుపెట్టిన ఈ చిత్రం పర్వాలేదు అనే టాక్ని సొంతం చేసుకుంది. కథా కథనాలు రొటీన్గా ఉన్నప్పటికీ కామెడీ బాగానే వర్కౌట్ అయింది. లాజిక్స్ని పక్కన పెట్టి చూస్తే కాసేపు నవ్వుకోవచ్చు. ఫ్యామిలీ ఆడియన్స్ని టార్గెట్ చేసిన ఈ సినిమా ఆ పరంగా సక్సెస్ అయిందనే చెప్పాలి. ఓపెనింగ్స్ కూడా బాగానే ఉన్నాయి. మొత్తానికి ఈ సంక్రాంతికి విడుదలైన మూడు సినిమాల టాక్ని బట్టి చూస్తే బాలయ్య సంక్రాంతి విన్నర్ కాగా వెంకీ మామ సంక్రాంతి రన్నర్గా చెప్పొచ్చు. అయితే టాక్ని పక్కన పెట్టి సినిమాలకి ఈ మూడు సినిమాలకు కూడా ప్రజలు ఆ సినిమాలకి ఆదరించడానికి వెళ్తున్నారు. అనుకున్నదే సంక్రాంతి సినిమాకు ఏ విధమైనటువంటి రెస్పాన్స్ రావాలో ఆ విధంగా రెస్పాన్స్ అయితే వచ్చింది. సంక్రాంతి అంటేనే థియేటర్లు కలకల్లాడతాయి. ఫుల్ మీల్స్ వచ్చేటట్టు సైకిల్ స్టాండ్, క్యాంటీన్ ఆదాయం ఇబ్బడి ముప్పడిగా వస్తుంది. ప్రతి టికెట్కు అదనంగా పార్కింగ్ ఫీ ఖచ్చితంగా ఉంటుంది. ఈ రోజుల్లో బైక్ లేదా కారు లేకుండా థియేటర్కు వచ్చేది చాలా అంటే చాలా తక్కువ. ఇంటర్వెల్ ప్రతి టికెట్ మీద కనీసం ఇరవై రూపాయల నుంచి యాభై రూపాయలు ఖర్చు తప్పకుండా ఉంటుంది. గతంలో మాదిరిగా ఏదో కూల్ డ్రింక్, పాప్కార్న్ పెట్టి ఊరుకోవడం లేదు. రకరకాల తినుబండారాలు థియేటర్ల క్యాంటీన్లో జోడు చేసుకుంటున్నాయి. అందువల్ల క్యాంటీన్ ఆదాయం కూడా బాగుంటుంది. కానీ కండిషన్ ఏమిటి అని అంటే సినిమా బాగుండాలి, జనం పొలోమంటూ రావాలి. ఇదిలా ఉంటే స్లాబ్ సిస్టమ్ను తట్టుకొస్తున్న నడిపిస్తున్న పెద్ద థియేటర్ల ప్లేస్లో చిన్న థియేటర్లు పెరిగిపోయాయి. సీటింగ్ కెపాసిటీ తక్కువ ఉంటుంది. ఇలాంటి టైంలో సీట్ల వెనక ముందు ఉన్న గ్యాప్స్లో ప్లాస్టిక్ కుర్చీలు, టెంట్ హౌస్ సోఫాలు తెచ్చి పెడుతున్నారు. ఇదంతా లెక్కలోనికి రాని అదనపు ఆదాయం అన్నమాట.
గేమ్ చేంజర్, DakuuMaharaj, SankrantiKiVastunnam సినిమాలు మూడు కూడా విడుదలయ్యాయి. వీటిలో SankrantiKiVastunnam సినిమాకు ఊపు ఎక్కువగా ఉంది. DakuuMaharaj కూడా మాస్ బెల్ట్లో బాగానే ఉంది. గేమ్ చేంజర్కు ఆరంభంలో ఎక్కువ థియేటర్లు పెట్టారు కనుక పరిస్థితిని చూసి అన్ని సర్దుబాటు చేస్తున్నారు. అందువల్ల ఈ సినిమా కూడా థియేటర్లను ఫుల్స్కు దగ్గరగా చేస్తుంది. అందువల్ల మొత్తం థియేటర్లో సినిమా ఏది ఆడినా పార్కింగ్, క్యాంటీన్ ఆదాయాలు బాగున్నాయి. అయితే SankrantiKiVastunnam సినిమా ఆడుతున్న థియేటర్లకు ఓ అడ్వాంటేజ్ అదనంగా ఉంది. ఫ్యామిలీ పిల్లలతో వస్తారు కనుక క్యాంటీన్ ఖర్చు పక్కాగా ఉంటుంది. ఫిబ్రవరిలో కూడా చాలా సినిమాలు ఉన్నాయి. అందువల్ల సమ్మర్లో వచ్చే థియేటర్లకు డోకా లేదు. అయితే ఈ మూడు సినిమాల కోసం ప్రేక్షకులు తండోపతండాలుగా థియేటర్లకు వస్తున్నారు. అయితే ఈ మూడు సినిమాలకు సంబంధించి ఆల్రెడీ మనం చెప్పుకున్నట్లు విన్నర్గా DakuuMaharaj, రన్నర్గా వెంకీ మామ SankrantiKiVastunnam సినిమాలు నిలిచాయి. వీటితో పాటు ఆ థియేటర్లకి అదనపు ఆదాయం కూడా వస్తున్నాయి. ఏ ఏదేమైనప్పటికీ సంక్రాంతి సినిమాల వల్ల థియేటర్స్కి పెట్టుబడి పెట్టిన నిర్మాతలకి, ఎగ్జిక్యూటర్స్కి, ఎగ్జ్ ఎగ్జిబ్యూటర్స్కి అందరికీ కూడా సంక్రాంతి ఎంతో వినోదాన్ని, డబ్బుల్ని బాగా తెచ్చిందనే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అయితే మీ దృష్టిలో ఈ మూడు సినిమాల్లో సంక్రాంతి విన్నర్ ఎవరు, రన్నర్ ఎవరు అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.